నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇవాల్టి వీడియోలో నేలపై కూర్చొని నమాజ్ ఎలా చదవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లో ఒక సబ్స్క్రైబర్ క్వశ్చన్ అడగడం జరిగింది, నేలపై కూర్చుని నమాజ్ చదివే విధానం చెప్పండి అని. అందుకొరకే ఈ వీడియో చేస్తున్నాను. సహోదరులారా చూడండి, మనం కూర్చొని ఎప్పుడు నమాజ్ చదవాలి అంటే అది కుర్చీలో కానివ్వండి లేదా నేలపై కానివ్వండి, ఎప్పుడు చదవాలి అంటే ఈ విధంగా ఎప్పుడైతే మీ ఆరోగ్య పరిస్థితి బాగుండదో అప్పుడు మాత్రమే ఈ విధంగా చేయాలి. మీకు నిలబడే శక్తి లేనట్లయితే కనుక అప్పుడు ఈ విధంగా కూర్చుని నమాజ్ చదవాలి, సరేనా? ఒకవేళ మీరు నిలబడి చేయగలుగుతారు అయినా కూడా కూర్చొని చదివితే మాత్రం నమాజ్ అనేది అవ్వదండి. ఫర్జ్ వాజిబ్, మెయిన్ ఫర్జ్ వాజిబ్ మాత్రం కూర్చొని నమాజ్ చదవకూడదు. ఒకవేళ మీ ఆరోగ్య పరిస్థితి బాగాలేనట్లయితే కనుక కూర్చొని నమాజ్ చదవచ్చు. హా, సున్నత్ నమాజ్ మరియు నఫిల్ నమాజ్ మాత్రం కూర్చొని చదవచ్చు, ఏ కారణం లేకుండా కూడా కూర్చొని నమాజ్ చదవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, సరేనా? అయితే ఈ ఫర్జ్ వాజిబ్ మాత్రం నిలబడే నమాజ్ చదవాలి. అయితే సహోదరులు చూడండి, ముందుగా మనం ఎలా కూర్చోవాలి అంటే మనం ఏ విధంగా అయితే నమాజ్లో ఆఖరిలో కాయిదా ఆఖిరాలో కూర్చుంటాం కదా, కాయిదా ఆఖిరాలో మనం అత్తహియా చదివేటప్పుడు ఏ విధంగా అయితే మనం కూర్చుంటామో అదే విధంగా కూర్చోవాలి. చూడండి, నేను ఏ విధంగా అయితే కూర్చున్నానో అదే విధంగా కూర్చోవాలి. మరియు అదే విధంగా కుడికాలు ఉంటుంది కదా, కుడికాలు లాబట్టాలి. మనం ఏ విధంగా అయితే నమాజ్లో లాబడతామో సేమ్ అదే విధంగా లాబట్టాలి. చూడండి, ఇదే విధంగా లాబట్టాలి. మరియు ఎడమ కాలును పండబెట్టాలి. అయితే సహోదరులారా, ఈ విధంగా కూర్చున్న తర్వాత అల్లాహు అక్బర్ అని చేతులు లాబట్టాలి. మీరు చూసేటప్పుడు మాత్రం సజ్దా ఎక్కడైతే మనం చేస్తామో అక్కడనే చూడాలి, అటు ఇటు చూడకూడదు, సరేనా? కింద కూడా వంగకూడదు. కొందరు కింద కూడా వంగుతూ ఉంటారు, కొందరు పైకి ఈ విధంగా చూస్తుంటారు, ఆ విధంగా చూడకూడదు. మనం సజ్దా ఎక్కడైతే చేస్తామో అక్కడనే చూడాలి, మన దృష్టి అక్కడనే పెట్టాలి, సరేనా? ఆ తర్వాత అల్లాహు అక్బర్ అని చేతులు లాబట్టాలి. అల్లాహు అక్బర్ అని చేతులు లాబట్టి కట్టుకోవాలి, సరేనా? నాభి కింద చేతులు కట్టుకోవాలి. ఈ విధంగా కట్టుకున్న తర్వాత మీరు సనా చదవాలి. సనా మీకు అందరికీ గుర్తు అయ్యే ఉంటుంది. సుబ్హానకల్లాహుమ్మ వ బిహమ్దిక వ తబారక స్ముక వ తఆలా జద్దుక వ లా ఇలాహ గైరు. ఈ సనా చదివిన తర్వాత ఔజ్ బిల్లా బిస్మిల్లా చదవాలి. ఆ తర్వాత సూరే ఫాతిహా చదవాలి. ఆ తర్వాత జమ్ సూరా చదవాలి. మీకు ఏ సూరా అయితే గుర్తుందో ఆ సూరా చదవాలి. ఆ తర్వాత రుకు చేసేటప్పుడు ఇక్కడనే చాలా మంది తప్పు చేస్తూ ఉంటారు. రుకులో చాలా మంది తప్పు చేస్తూ ఉంటారు సహోదరులు. రుకు ఎలా చేస్తారంటే కొందరు ఈ విధంగా చేస్తూ ఉంటారు, కిందికి మొత్తానికి ఇట్లా వంగుతూ ఉంటారు. ఈ విధంగా చేయకూడదండి. రుకు ఏ విధంగా చేయాలంటే కరెక్ట్ విధానం ఏమిటి అంటే అల్లాహు అక్బర్ అని ఈ మన ముఖాళ్ళు ఉంటుంది కదా, ముఖాళ్ళ దగ్గరకి ఇక్కడ వంగాలి, ఇక్కడి వరకు వంగితే సరిపోతుంది, సరేనా? మొత్తానికే వంగకూడదు, అంటే సజ్దాలో వెళ్ళినట్టు వెళ్ళకూడదు. కేవలం మన ముఖాళ్ళు ఉంటుంది కదా, అక్కడి వరకే మన తలకాయని తీసుకురావాలి, సరేనా? ఒకవేళ మీరు ఇంత కూడా వంగలేనట్లయితే కనుక కొంచెం ఇప్పుడు ఇట్లా ఇలా ఉంటారు కదా మీరు, కొంచెం ఇట్లా వంగండి సరిపోతుంది, అంతే. సరేనా? కొంచెం వంగితే కూడా సరిపోతుంది. ఆ తర్వాత అల్లాహు అక్బర్ అని ఈ విధంగా వంగి సుబ్హాన రబ్బియల్ అజీమ్ సుబ్హాన రబ్బియల్ అజీమ్ మూడు సార్లు ఐదు సార్లు ఈ విధంగా చదవాలి. ఆ తర్వాత సమీ అల్లాహు లిమన్ హమీదా రబ్బనా లకల్ హమ్దు స్టేట్ ఉండాలి. సరేనా? మొత్తానికి ఇట్లా చూడకూడదండి. సమీ అల్లాహు లిమన్ హమీదా అన్నప్పుడు కింద చూడకూడదు. సరేనా? సేమ్ స్టేట్గా ఉండాలి, దృష్టి అక్కడనే సజ్దా వైపే ఉండాలి. సమీ అల్లాహు లిమన్ హమీదా రబ్బనా లకల్ హమ్దు. ఆ తర్వాత సజ్దాలో సేమ్ అల్లాహు అక్బర్ అని సజ్దాలో వెళ్ళాలి. సుబ్హాన రబ్బియల్ అఅలా సుబ్హాన రబ్బియల్ అఅలా సుబ్హాన రబ్బియల్ అఅలా మూడు ఐదు సార్లు ఈ విధంగా చదవాలి. ఆ తర్వాత అల్లాహు అక్బర్ అని స్టేట్ ఇదే విధంగా కూర్చోవాలి. సేమ్ మీరు ఏ విధంగా అయితే నిలబడి చదివేటప్పుడు ఏ విధంగా అయితే సజ్దా చేస్తారో సేమ్ అదే విధంగా సజ్దా రెండు సజ్దాలు చేయాలి. సరేనా? అయితే ఈ విధంగా మీరు రెండు రకాలు కానివ్వండి, నాలుగు రకాలు కానివ్వండి, ఎన్ని రకాలు అయితే మీరు చేస్తున్నారో నమాజ్ సేమ్ ఇదే విధంగా చదవాలి. ఈ విధంగా మీరు పద్ధతులు పాటించి నమాజ్ చేస్తే మాత్రం మీ యొక్క నమాజ్ కంప్లీట్గా ఖుబూల్ అవుతుంది. సరేనా? మళ్ళీ నేను చెప్తున్నాను, ఈ కూర్చొని ఎప్పుడు నమాజ్ చదవాలి అంటే ఎప్పుడైతే మీ ఆరోగ్య పరిస్థితి బాగుండదో అప్పుడు మాత్రమే ఈ విధంగా చదవాలి. సరేనా? ఈ ఒక్కటి గుర్తుంచుకోండి. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.